maranatha, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనము. దేవుడు బైబిల్ మిషన్ను బయలుపరిచిన సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు రచనలలో నుండి కొన్ని ఉపదేశములు క్లుప్తముగా తెలియజేస్తున్నాము. ఏ మనుషుని గాని ఏ మతమును గాని దూషింపకూడదు, ద్వేషింపకూడదు, తుంచనాడకూడదు, తోలనాడకూడదు. ఎవరి మతము వారు బోధించుకొనవచ్చును. భేదము కలిగినప్పుడు కలహింపరాదు. సలహాలు ఇవ్వవచ్చును. తెలియని విషయములు దేవునిని అడిగి తెలుసుకొనవలెను. పన్నెండు పది పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరమున సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు తెలియచేసిన ఉపదేశము. ఎంత పరమభక్తులైనా సువార్త పని చేయకపోతే పరలోకములో బహుమతి లేదు, కిరీటము కూడా లేదు, ఇక్కడ కూడా శాంతి ఉండదు. పన్నెండు పది పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరమున సెయింట్ శ్రీ ముంగమూరి దేవదాసయ్య గారు ప్రతిదినము బైబిలు చదివితే కలుగు ఆశీర్వాదములను తెలియజేసి ఉన్నారు. ప్రతిదినము బైబిల్ విప్పి చదివితే దానిలో ఎవరికీ తెలియని ఆహారమును దేవుడు నీకు చూపించి తినిపించును. ఒకనాడు అన్నము మానితే నీరసము వచ్చును, అది శరీరమునకు నీరసము. అలాగే ఒకనాడు బైబిల్ చదువుట మానితే ఆత్మకు నీరసము వచ్చును. గనుక సైతాను వచ్చి మెడ పట్టుకొని త్రోసివేస్తే నీరసము వల్ల తూలిపడుదుము. గనుక దేవుని శ్వాస కలిగిన విశ్వాసి దేవుని గ్రంథ వాక్యాహారము ప్రతిదినము భుజించవలెను. దేవుని వాక్యమే మొదటి భోజనము. బైబిలు చదువునప్పుడు ప్రభువు లైటు పెట్టును. మన మనసులో ఏదైనా ఆందోళన కలిగినప్పుడు బైబిలు తెరచినెడల మనకు ఆదరణ కలిగించు వాక్యము దొరకును. అదే ఆత్మకు ఆహారము. దేవుని వాక్యము ఆత్మకును మరియు శరీరమునకును ఆహారమైనది. maranatha.